దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను దిందాలి, ఎవరు దిందాలి, జర దిందాలి, జర అయినాక జర ఇలా నిలబెట్టి జెండా పైకి ఊపర్ మే జెండా ఊపర్.
జయప్రదం చేయండి.
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, మోడీ అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. కార్మిక వ్యతిరేక విధానాలను, మోడీ అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను, ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జెండా పైకి. కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యలను, స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలి. స్కీమ్ వర్కర్లందరినీ, స్కీమ్ వర్కర్లందరినీ, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లందరినీ సిఐటియు తగ్గించాలి. పెంచిన ధరలను తగ్గించాలి. పెంచిన ధరలను రద్దు చేయాలి. నాలుగు కోడులను, నాలుగు కోడులను, నాలుగు రేబడి కోడులను. సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్ జిందాబాద్ ఏఐబిఏ జిందాబాద్, అవర్ యూనిటీ జిందాబాద్, అడిక్వేట్ రిక్రూట్మెంట్ జిందాబాద్, Adequate recruitment we demand. A I B A జిందాబాద్.
కార్మిక సంఘాలు, ఉద్యోగ ఫెడరేషన్ల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఎందుకోసమంటే నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కార్పొరేట్ శక్తులకు ఈ ప్రభుత్వ సంస్థలను అప్పచెప్పనని చెప్పేసి కార్మిక చట్టాలను, అదేవిధంగా ప్రజా సంక్షేమం కోసమే పరిపాలన ఉంటుందనేది ఎన్నికల ముందు చెప్పిన తర్వాత ఇలా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతున్నాయో వాటిని నాలుగు కొడుగులు చేసి ఇలా యాజమాన్యాలకు కార్మికులను బానిసలుగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏళ్ల తరబడిగా పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లైన అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం లాంటి ఉద్యోగ కార్మికులను పర్మనెంట్ చేయడం లేదు. అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించడం లేదు. అదేవిధంగా అసంఘటిత రంగంలో ఉన్న అమాలి, అదేవిధంగా బిల్డింగు తదితర రంగాలకు సంబంధించిన వాళ్ళకు సమగ్రమైన చట్టం తీసుకురావడం లేదు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికులకు నేటికి పర్మనెంట్ లేదు, కనీస వేతనం చెల్లించడం లేదు, కార్మిక చట్టాలు అమలు చేయడం లేదు. వీటితో పాటు దేశం మొత్తంలో పోరాడి గతంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారు ఉన్నప్పుడే పోరాడి సాధించుకొని ఇలా ప్రభుత్వ రంగ సంస్థలను ఈ భారతదేశానికి అవసరం రీత్యా ఇలా మనం సాధించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతున్నాయో దేశంలో ఉన్న గుజరాత్ నివాసస్తులైన అంబానీ గారికి, ఆదాని గారికి ఇలా కట్టబెట్టడం జరుగుతూ ఉంది. చదువుకున్న వాళ్ళకి ఇలా ఉద్యోగాలు దొరికే పరిస్థితి లేదు. ప్రభుత్వ రంగ సంస్థలు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం వల్ల నిరుద్యోగ సమస్య రోజు రోజుకు భారతదేశంలో పెరిగిపోతూ ఉంది, ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. నిజ జీవితాల్లో ఇలా ప్రజలు ఇబ్బంది పడతారు, కార్మికులు ఇబ్బంది పడతారు, జీతాలు పెరుగుతలేవు. అదే రకంగా ఇలా కార్మిక చట్టాలైనా ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, గ్రాడ్యుటీ కానీ, ఎస్ఎల్ కానీ, సిఎల్ కానీ, వీక్ లాపులు కానీ, గ్రాడ్యుటీ కానీ, పెన్షన్ కానీ ఇలాంటి సౌకర్యం ఏది కూడా లేకుండా ఉండే పద్ధతులు ఉంది. అందుకోసమే నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్న ఈ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశం మొత్తంలో ఇలా బంద్ చేస్తూ ఉన్నాం, అదేవిధంగా సమ్మె చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించిన దాంట్లో ఇలా కార్మికులు అన్ని తరగతుల ప్రజలు కానీ, అన్ని తరగతుల కార్మికులు కానీ ఇలా పాల్గొంటారు. ఇప్పటికే సమ్మె విజయవంతమైంది. ఇప్పటికీ మేమంతా విధులు బహిష్కరించేసి అంగన్వాడీ, మున్సిపల్, గ్రామ పంచాయతీ, హమాలి, ట్రాన్స్పోర్టు, బీడీ తదితర రంగాలకు సంబంధించిన వాళ్ళం అందరం కూడా ఇందులో పాల్గొన్నాం. బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా పాల్గొనడం అనేది జరిగింది. కాబట్టి ఈ సమ్మె విజయవంతం అవుతుంది. మోడీ గారు తన విధానాలను వెనక్కి తీసుకోవాలి, కార్మిక సంక్షేమం కోసం ఆలోచన చేయాలి. లేని పక్షంలో మరో పోరాటానికి మేము ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తూ సెలవు.
జూలై తొమ్మిది భారత్ బంద్ సందర్భంగా యూనియన్ బ్యాంక్ తరపున యాదాద్రి భువనగిరి జిల్లా యూనియన్ బ్యాంక్ ఆ, బ్రాంచ్ ముందు అజిటేషన్ ప్రోగ్రామ్స్ మేము నిర్వహించడం జరుగుతుంది. సమ్మెకు మద్దతుగా తొమ్మిది కార్మిక సంఘాల మద్దతుతో మేము ఈరోజు సమ్మె కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మా డిమాండ్స్ నెరవేరే వరకు మేము సమ్మెలో పాల్గొంటాం. తర్వాత నుంచి సమ్మె ప్రోగ్రామ్స్ ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేయాలనుకుంటున్నాం. ఆ, కేంద్ర ప్రభుత్వం కార్మిక సంఘాలను అణిచివేసి కార్మిక సంఘాల యొక్క చట్టాలన్నింటినీ ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని ప్రవేశపెట్టి కార్మిక సంఘాల హక్కులను ఆ, నిర్వీర్యం చేసే పద్ధతిలో పోతూ ఉంది. కార్పొరేట్ శక్తులకి ఆ, కార్మిక సంఘాల తరపున మా చట్టాలన్నింటినీ రద్దు చేసి పని గంటలని పది నుంచి పన్నెండు గంటల వరకు, ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు పని గంటలను పెంచి కార్మి ఆ, కార్పొరేట్ వర్గాలకి లాభం చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆ, ప్రవర్తిస్తుంది. దీన్ని మేము ఆ, ఐక్య పోరాట సమితి సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మా డిమాండ్స్ నెరవేర్చాలని కోరుకుంటున్నాం. అలాగే బ్యాంకు ఉద్యోగులకి ఐదు రోజుల పని దినాలు చాలా రోజులుగా మాకు పెండింగ్లో ఉన్న డిమాండ్. అలాగే ఆ, కస్టమర్స్కి సర్వీస్ ఛార్జెస్ తగ్గించాలని మేము చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్నాం. కొత్త మెంబర్స్ రిక్రూట్ చేసుకోవాలి, పని ఒత్తిడిని తగ్గించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మా డిమాండ్స్ అన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాం.